అందరికీ నా నమస్తులండి. బాగున్నారా? అయితే ఈరోజు మనము మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. గుంటూరు అనమాట, శ్రీనగర్ అనమాట అండి. ఫస్ట్ లైన్లో ఉన్నాం అనమాట. హనుమాన్ టిఫిన్స్ అనమాట అండి. ఈవినింగ్ అనమాట, ఫుల్ క్రౌడ్ అనమాట అండి. ఏరియా మొత్తం కూడా ఫిదా కావాల్సింది ఈ రుచుల్ని, కమ్మదనాలను ఆస్వాదించడానికి. ఓన్లీ సాయంకాలం పూటే ఉంటుంది. దోశ కానీ, ఇడ్లీ కానీ, అలాగే మైసూర్ బజ్జీ, చిట్టి పునుగు, గారె, చాలా వెరైటీలు, చాలా రకాలు ఉన్నాయన్నమాట. మనం ఇంట్లో తయారు చేసినట్లుగానే హోమ్ మేడ్ అనమాట అండి. ప్రతి వాళ్ళు కూడా తప్పకుండా వచ్చి ఇక్కడ ఆస్వాదిస్తున్నారు ఆ రుచుల్ని. అలాగే చల్లని గాలికి ప్రశాంతమైన వాతావరణంలో మన పల్లెటూళ్ళలో ఎలా ఉంటాయో పూర్వకాలపు రుచులు అలాగే ఉంటుంది ఇక్కడ టిఫిన్స్ అన్ని కూడాను. ఇంకొకసారి అడ్రస్ చెప్తానండి. శ్రీనగరు, అలాగే గుంటూరు ఫస్ట్ లైన్ అనమాట, హనుమాన్ టిఫిన్స్ అనమాట అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. నమస్తేనమ్మ బాబు, మన హనుమాన్ టిఫిన్స్ లో ఏమేమి టిఫిన్స్ తయారు చేస్తావు నాన్న?
మన దగ్గర ఇడ్లీ, గారె, బోండా, మైసూర్ బోండా, చిన్న పునుగు, దోశ, పెసర, ఆనియన్, చికెన్ దోశ.
ఆహా.
చికెన్ దోశ కూడా ఉంది మేడం. చికెన్ దోశ అయితే మన దగ్గర 50 మేడం.
ఆహా.
గుంటూరులో ఎక్కడైనా 70, 60 రన్ అవుతుంది మేడం.
ఓకే.
మన దగ్గర మిడిల్ క్లాస్ కస్టమర్కి కూడా అందుబాటులో ఉండాలని అంత తక్కువ తక్కువ రేటుగా అమ్ముతున్నాం మేడం.
తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు.
ప్రైస్లో అమ్ముతున్నాం మేడం.
ఓకే ఓకే.
ఉల్లికారం దోశ, మసాలా దోశ, పులిహోర దోశ ఇవన్నీ ఉన్నాయి మేడం.
ఆహా.
సార్
ఓకే ఓకే.
ఉదయం కూడా ఉంటుందమ్మా?
ఉదయం లేదు సార్, only 4:30 to 12:30 sir.
ఓన్లీ సాయంత్రమే.
అబ్బో, 12:30 వరకు ఉంటుంది.
ఓకే, 12:30 వరకు.
12:30 వరకు ఉంటుంది సార్.
ఆహా, ఓకే. మరి సండే కూడా ఉంటుందిగా?
మా ప్లేట్ గారి అమ్మా. సండే కూడా ఉంది sir.
Okay okay. Rates ఎలా ఉంటాయమ్మా?
365 days. రేట్స్ మన చార్ట్ చూసుకోవచ్చు మేడం, రీజనబుల్గానే ఉంటాయి.
ఓకే, తక్కువగా దిగువ తరగతి వాళ్ళకు కూడా చీప్ అండ్ బెస్ట్ లో దొరుకుతాయా?
Okay madam.
Okay. మరి ఇక్కడ ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటి? ఇక్కడ ఈ టిఫిన్ బాగుంటుంది, హనుమాన్ టిఫిన్స్ లాంటి ఒక టిఫిన్ చెప్పమ్మా ఏదన్నా.
చికెన్ దోశ ట్రై చేయండి, మస్ట్ మస్ట్ ట్రై item madam.
Okay, అదే చికెన్ దోశ ఫేమస్ అన్నమాట.
Chicken dosa
ఓకే, అలాగే ఈ పదార్థాలు తయారు చేయడానికి ఏ నూనె యూజ్ చేస్తావమ్మా?
రుచిగా మేడం.
రుచి గోల్డ్ వాడతారు. ఓకే ఓకే, సరే. ఫుల్ క్రౌడ్గా ఉన్నారండి, మనం పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనమ్మా, thanks అమ్మా.
Okay madam.
అండి. ఈవినింగ్ కూడా పూరీలు ప్రత్యక్షమైనాయి చూసారా? కౌంటర్ కలర్ఫుల్ గా ఉన్నదన్నమాట. ఈ మైసూర్ బజ్జీనండి, ఇది దోశ, అది చిట్టి పునుగు, అది గారె అన్నమాట. వేడి వేడి తయారు చేస్తున్నారు. ఇది ఆలు కర్రీ అనమాట అండి. ఈవినింగ్ కూడా పూరీ సెక్షన్, అలాగే ఇడ్లీ దోశ సెక్షన్ ఉందంటే గ్రేట్ అనమాట అండి. హనుమాన్ టిఫిన్స్ అనమాట, శ్రీనగర్ ఫస్ట్ లైన్ అనమాట అండి. ఫిదా కావాల్సిందే ఈ రుచులు కమ్మదనాలకి. ఫుల్ క్రౌడ్ అండి బాగా. ఇదిగోండి ఇక్కడేమో చట్నీని అనమాట, బాగా గట్టిగా చట్నీ చూసారు ఎంత గట్టిగా ఉందో. ఓన్లీ పల్లీ చట్నీనండి, కొబ్బరి కూడా వేయలేదు. అలాగే సాయంత్రం 12:30 వరకు ఉంటుందట. ఉదయం ఈవినింగ్ 4:30 నుంచి స్టార్ట్ అయ్యి 12:30 వరకు. ఇక చేసే వాళ్ళకి అందించే వాళ్ళకి విశ్రాంతి ఉండదు అనమాట. ఇదిగోండి గారెలు తయారు చేస్తున్నారు. ఇవన్నీ చూసారండి. శేషబాబు టిఫిన్ సెంటర్లో ఉదయం పూట ఉన్నారు. ఇప్పుడేమో గారెలు ఇక్కడ ఈవినింగ్ టిఫిన్ సెక్షన్ తయారు చేస్తున్నారు, గారెలు రెడీ చేస్తున్నారు. ఎంత ఓపిక, ఎంత ఓర్పు, ఉదయం పూట అక్కడ, సాయంకాలం ఇక్కడ. మీరు అసలుకి రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారుగా, చాలా ఓపిక ఓర్పుతోటి. చూసారా గాలి వేడి వేడి రెడీ అయిపోయాయండి, కౌంటర్లోకి వచ్చేసాయన్నమాట. ఇడ్లీ చూసారా, వేడి వేడి ఇడ్లీనండి. ఈవినింగ్ చక్కగా హాట్ హాట్గా ఉన్నాయి. అలాగే చట్నీలండి చూసారా, టమాటా చట్నీ అమ్మది.
టమాటా.
ఓకే ఓకే, ఇదిగోండి చట్నీ, గట్టి చట్నీనండి, బాగా అమృతం ఉన్నట్టే ఉంటుంది పల్లీ చట్నీ. గారె, చిట్టి చిట్టి పునుగులు, అలాగే మైసూరు బజ్జీ, పూరి, ఇక ఇడ్లీ, దోశ అన్ని రకాలన్నమాట తయారు చేస్తారు. దోశ ఓకే. అయితే మీ స్వహస్తాలతో తయారు చేస్తున్నారు, కస్టమర్లకి వేడి వేడిగా అందిస్తున్నారు. కారం వేస్తున్నారు, ఎగ్ దోశ వేస్తారు. ఇటు ప్రక్క మళ్ళీ గారండి, చిట్టి చిట్టి గారె వేశారు.
20 రూపాయలు.
ఈ మామూలు మసాలా గారా ఇది చిట్టి గారా?
ఇది మసాలా.
ఆహా, అది మామూలు చిన్ని గారె. అండి చికెన్ దోశకి చికెన్ కూర ప్రిపేర్ చేశారు. ఇదేంటమ్మా మెత్తగా ఉంది ముక్కలు లేకుండా? ఖైమానా? ఆహా, ఓకే, మంచి స్మెల్ వస్తుందండి అరోమా తోటి. కీమానంట. చూసారు, ఇది దాంట్ మీద పెట్టేసి చికెన్ దోశ ఫేమస్ అనమాట అండి. ఓకే, చికెన్ దోశ. ఓకే, చూసారా, చికెన్ దోశ ముందు ఎగ్ వేశారండి, నెక్స్ట్ చికెన్ కీమా వేసేసారు. అయిపోయింది, ఫినిష్. ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నారు కాబట్టి రెడీ అయిపోయింది. ఓకే
మరి ప్లేటా?
40 లేదు.
అండి, చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నారు, చిటుకులా వేస్తున్నారు అనమాట. చిట్టి చిట్టి పునుగులు చాలా నైపుణ్యంతో కళగా వేస్తున్నారు. చిట్టి చిట్టి పునుగులు ఒక్కొక్కటి 2-3 సార్లు వేస్తున్నారండి. చూసారా, తేలి పైకి వస్తాయి గోళీల్లాగా, చక్కగా గుండ్రంగా చిట్టి పునుగులు బాగా చూడటానికి బాగుంటున్నాయండి, కలర్ఫుల్గా తింటే కూడా మోహం అనమాట.
Green green.
ఈ చిట్టి చిట్టి పునుగులు రెడీ అయిపోయాయి, చిన్న చిన్న గోళీల మాదిరిగా రెడీ అయిపోయాయి. చూసారా, చక్కగా కౌంటర్లోకి వచ్చేసాయి అనమాట.
ఇలా ప్లేట్ ఇచ్చారు చక్కగా. ఈ ప్లేట్లో గారె మంచిగా, మంచి ఇంట్లో మనం రోటి మినపప్పుతోటి ఎలా తయారు చేసుకుంటామో అలాగే ఉన్నదండి గారె, వేడి వేడిగా మంచి ఫ్లేవరు. అలాగే చిట్టి చిట్టి పునుగులు చూసారా. అలాగే ఒక ఇడ్లీ అయితే వేయించుకున్నానండి, ఒక మైసూర్ బజ్జి. చట్నీలు రెండు ఇచ్చారు, పల్లి చట్నీ, అసలు కొబ్బరి కూడా లేదండి, ఓన్లీ పల్లీనే, పుట్నాలు కూడా వేయలా, టమాటా చట్నీ అనమాట. ఫస్ట్ ఇడ్లీ కొంచెం తీసి ప్రక్కన పెట్టుకుంటానండి. ఏమైనా సూక్ష్మజీవులు క్రిమికీటకాలు తింటాయి కదా, అలా అన్నమాట. ఇడ్లీ టేస్ట్ చేద్దాం, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి అరోమాతో.
మీరేం చెప్తారమ్మా?
చట్నీలు, టమాటా పచ్చడి మంచిగా ఉంది, మంచి ఫ్లేవర్ వస్తుంది, అరోమాతోటి బాగుందండి. ఇడ్లీ అలా మంచిగా తుంచుకుంటేనే సూపర్గా ఉంది. గారుంది, గారికి ఫిదా కావాల్సింది. చూసారా, నేను చిన్న చిన్న ముక్కలు తుంచుకుంటా, మా నాన్నగారి అలవాటు అనమాట నాకు. మా నాన్నగారు కూడా అంతే, చిన్న చిన్న ముక్కలు తుంచుకునే అలవాటు. అలా టేస్ట్ చేస్తాను, సూపర్ అండి. మంచి ఫ్లేవరు, మంచి అరోమాతోటి గారె అనేది, లోపల కొత్తిమీర, పుదీనా, ఉల్లి, పచ్చిమిరకాయ, అల్లంతో గుమగుమలేనండి. హనుమాన్ టిఫిన్స్ అనమాట. రేట్స్ చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. అలాగే ఆ బాబు మెయింటైన్ చేసుకుంటున్నాడు, ఫయాజ్ అమ్మ, ఫయాజు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఎంత రుచిగా కమ్మగా అమృతమేనండి, సూపరే సూపర్ అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తున్నాయి. అన్ని వెరైటీలు సాయంకాలం 4:30 నుంచి రాత్రి 12:30 వరకు ఉంటుందన్నమాట. శ్రీనగర్ ఫస్ట్ లైన్ అనమాట అండి, హనుమాన్ టిఫిన్స్, గుంటూరు. క్వాలిటీకి రాజీ పడే పనే లేదండి, 100కు 100 మార్కులు వేయాల్సిందే. చట్నీ మనం అసలు ఇంట్లో తయారు చేసుకుంటాం. ఇదిగోండి చిట్టి పునుగు, వేడి వేడిగా ఎప్పటికప్పుడు కస్టమర్లకు అందిస్తున్నారండి. బాగా మనం ఎక్కడ బాగుంటాయో అక్కడికే పరిగెత్తుతాం. ఆరోగ్యమే మహాభాగ్యం మన కాన్సెప్ట్ అది కదా. పరిశుభ్రంగా తయారు చేయటం, క్వాలిటీ ఉండటం, అలాగే రేట్స్ తక్కువగా ఉండటం, ఈ మూడు ప్రత్యేకతలు ఉన్నాయండి. ఫయాజు తన కనుసన్నలతోటి, స్వహస్తాలతోటి పిండ్లు హోమ్ మేడ్ ఇంట్లో తయారు చేసుకుంటూ కస్టమర్లకు అందిస్తున్నాడు. హనుమాన్ టిఫిన్స్ అనమాట.
తినే కొద్దీ తినాలనిపిస్తుంది టిఫిన్స్ మాత్రం. మెయిన్ చట్నీలు రుచిగా ఉంటే పదార్థాలు వాటంతట అవే పోతాయండి. తినే కొద్దీ అయ్యే పోతా ఉంటాయి. మైసూర్ బజ్జీలు అండి. సాయంత్రం నూనె పదార్థాలు తింటున్నావేంటి అనుకోకూడదండి. ఎక్సలెంట్ అన్నమాట. ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి టిఫిన్స్ అన్నీ కూడా. అంబరాన్ని అంటుకోవచ్చు. ఆయిల్ కూడా సమపాళల్లో వేసుకుంటూ సూపర్ సూపర్. మైసూర్ బజ్జీ కూడా లోపలంతా కూడా విడిగిపోయి ఎల్లో కలర్ వచ్చేస్తుంది. కొన్ని చోట్ల తెల్లగా ఉండలు ఉండలుగా ఉండి తినబుద్ధి అవుతుంది. ఆ పైది వరకు తినేసేసి లోపలిది బయట పెట్టేసేస్తారు. కానీ మొత్తం తినేసేయచ్చండి. బయట క్రంచీగా కరకరలాడుతుంది. అమృతమే, అమృతాన్ని ఆస్వాదించినట్లే. వచ్చాము తిన్నాము అంటే ఆ డబ్బుకు విలువ ఇవ్వాలండి. తినే పదార్థం ఆరోగ్యకరమైందా కాదా అని మనం చూడాలి, అంతే కదా. ఆరోగ్యకరమైన పదార్థం తినాలి, డబ్బు తక్కువగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి కదా. ప్లేటు చక్కగా ఇస్త్రాకు పరిశుభ్రంగా తయారు చేస్తున్నాడు ఆ బాబు. సూపర్ అండి. అమృతం, అద్భుతం, అమోఘం, సూపర్.
ఏం తింటున్నారమ్మా?
గ్యారంటీ.
గారె. ఎట్లా ఉన్నాయి ఇక్కడ టిఫిన్లు?
బాగున్నాయి అంకుల్, సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి.
కరకరలాడుతా మెత్తగా బాగున్నాయి.
చట్నీ కానీ గారెలు కానీ బాగున్నాయా?
బాగున్నాయి.
డైలీ వస్తుంటారా మీరు?
వస్తాం.
ఏం తింటున్నావమ్మా?
పునుగులు అంకుల్.
బాగున్నాయా?
బాగున్నాయి.
చట్నీ కానీ పునుగులు కానీ?
మేము రోజు వస్తాం.
డైలీ కస్టమర్లు. Very good.
ఏం పేరు నీ పేరేం పేరు?
షబానా.
సబానా. నీ పేరు రమ్మా?
రాజేష్.
రాజేశ్వరి. ఓకే, సూపర్గా ఉన్నాయా? బాగున్నాయా? రుచిగా మీ ఇంట్లో అమ్మ తయారు చేసినట్లే ఉన్నాయా?
మెత్తగా బాగున్నాయి.
బాగున్నాయి. ఓకే, ఎంజాయ్ చేయండి అమ్మ.
Thank you.
అండి ఇడ్లీ ఎంచుకున్నారు మా వారు, కొంచెం బాగాలేదు, అనీజీగా ఉంది, అందుకని ఇడ్లీ అయితే తింటున్నారు చట్నీలతోటి. మెత్తగా గుమగుమలాడుతూ ఉన్నాయి ఇడ్లీకి.
ఇడ్లీ అండి.
ఫిదా కావాల్సిందే.
బ్రహ్మాండంగా ఉన్నాయండి.
బాగున్నాయా?
చట్నీ అదుర్సండి.
సూపర్.
తినే కొద్దీ తినాలనిపిస్తున్నాయి టిఫిన్స్ అన్నీ కూడా కదా, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయండి. ఐటమ్స్ అన్నీ కూడా నెంబర్ 1.
అవును
రాజీ పడతలేదండి, క్వాలిటీకి రాజీ పడతలేదు.
అవునవును అవును అవునవును.
రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. గోదావరి మీరు చూశారు కదా, బాగున్నాయి,
చట్నీ ఎలా ఉంది?
బ్రహ్మాండం
చట్నీ బ్రహ్మాండంగా ఉంది. ఇడ్లీ కూడా బాగుంది. సూపర్, ఎంజాయ్ చేయండి.
బాగున్నాయండి.
పూరీ తయారు చేస్తున్నారు. చూసారా ఎంత పెద్ద పెద్ద సైజులో గుమగుమలాడే పూరీ తయారు చేస్తున్నారు. సైజులు పెద్దవండి, రాజీ పడే పనే లేదనమాట. ఆశీర్వాద్ గోధుమ పిండి అనమాట అండి. చక్కగా ముందే చూసారా ఎంత పెద్ద పెద్ద సైజులు ఉన్నాయో.
చేంజింగ్.
అన్నీ అమృతమేనండి. తమ స్వహస్తాలతో తయారు చేసుకుంటున్నారు. ప్రతిదీ కూడా ఎంతో రుచిగా కమ్మగా ఉన్నదన్నమాట. శ్రీనగర్ ఫస్ట్ లైన్ గుంటూరు అనమాట అండి. హనుమాను టిఫిన్స్ అనమాట. అబ్బాయి పేరు ఫయాజ్ అనమాట అండి. చాలా రుచిగా బాగున్నాయి ప్రతిదీ కూడాను. వంక పెట్టడానికి వీల్లేదు. అలాగే 100కి 100 మార్కులు వేయచ్చు. క్వాలిటీకి రాజీ పడట్లేదండి ఆ బాబు మాత్రం. చాలా కష్టపడుతున్నాడు. కస్టమర్లకు ఎప్పటికప్పుడు వేడి వేడి అందిస్తున్నాడు, క్వాలిటీ అందిస్తున్నాడు అండి. మన కాన్సెప్టే ఆరోగ్య మహాభాగ్యం కదా, అలాగే ఉన్నాయి రుచిగా కమ్మగా. టిల్ then ఈ రోజు వీడియో ఇదేనండి. మళ్ళీ రేపు వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తేనండి.